మనిషి బతుకింతే మనసుకు ఇంతే, పెన్నున్న వాడికి బుక్కుండదంతే.
బుద్ధున్న మనిషికి
ఓ అందరికీ నమస్తే, జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్. ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఒకటి వచ్చింది, దాని గురించి మేము మాట్లాడాలనుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఈ ఎపిసోడ్ని అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన కుటుంబాల్లో ఉన్న ఫ్యామిలీ గ్రూప్స్ మాత్రం మర్చిపోకండి. ఇది ఏ మతాలకు సంబంధించింది కాదు. ఇది మీకు కూడా ఎప్పుడైనా బస్సులో ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఫ్రీగా వచ్చి ఇగో ఇలా అందించి ఉంటారు. లేదా రోడ్డు మీద మీరు బస్ స్టాండ్ దగ్గర నిలబడ్డప్పుడు ఎవరన్నా వచ్చి పంచి ఉంటారు. లేదా మీరు ఏదైనా క్యాబ్లో వెళ్తున్నప్పుడు మీ రీడింగ్ డెస్క్లో, అంటే మీ రీడింగ్ ఫ్రంట్ సీట్లో లేదా డెస్క్లలో కనిపించినప్పుడు తీసి మీరు ఎప్పుడైనా చదివి ఉండవచ్చు. లేదా మీరు ఎక్కడైనా రెస్టారెంట్స్ లేదా ఎక్కడైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కూడా మీరు చూసి ఉండొచ్చు. ఆ పుస్తకం పేరేంటో నేను ఇప్పుడు చెప్పను. ముందుగల ప్యానెల్లోకి అమృత్ సిద్ధి గారిని, శ్రీధర్మశాస్త్రిని ఇద్దరిని కూడా welcome చేస్తున్నా. అన్న, welcome to the panel.
వందనాలు అయ్యగారు.
వందనాలు వందనాలు.
అసలు మా ధర్మశాస్త్ర గారు ఉండగా దీని గురించి ఇంతకన్నా బాగా చెప్పగలిగేవారు, బాగా చెప్పగలిగే వాళ్ళు ఇంకెవరు ఉండరు బేసిక్గా, ఫర్ షూర్.
ఇక ఆహా, చెప్పండి ధర్మశాస్త్ర.
ఏముంటదన్న, డబ్బులు కావాల్సిన దానికి ఏమన్నా చేస్తారు.
ఎస్,
యాక్చువల్గా వీళ్ళు ఇప్పటోళ్ళు కాదన్న, నేను కొంచెం గ్రౌండ్ వర్క్ చేశాను. వీళ్ళని కబీర్ పంథీలు అంటారు.
ఇంకొద్దిగా సౌండ్ సౌండ్ కొద్దిగా కొద్దిగా
ఇప్పుడన్నా వినిపిస్తుందా?
కొద్దిగా నేను పెంచుకుంటాలే లేకపోతే ఇక్కడ నుంచి. యా,
ఓకే, అదే వీళ్ళని కబీర్ పంథీ అంటారు అన్న.
you continue.
ఆ, వీళ్ళు హిందువులు కాదు, అంటే రాజ్యాంగ పరంగా అంబేద్కర్ గారు అప్పుడే తన్ని తగలేశారు లిస్ట్లో.
ఓకే.
సో వీళ్ళకేంటంటే కబీర్
అంబేద్కర్ గారు తన్నడం సంగతి దేవుడెరుగు, కానీ ఆ వాళ్ళెవరు మొన్న కుంభమేళలో కూడా కుక్కని కొట్టినట్టు కొట్టినట్టున్నారుగా వీళ్ళని.
చెప్పుకోకూడదు కానీ చాలా సివియర్లీ బీటింగ్.
పాపం. అయితే ఊరిస్తున్నారు, అసలు ఏంది ఆ పుస్తకం ఏంది అని చెప్పి మన వాళ్ళకి బాగా టెన్షన్ పెరిగే లోపు ఆ బుక్ ఏందో చెప్పండి ఒకసారి.
జ్ఞానం ఇంగ చి ఆ,
<chuckles> సో దీన్ని
ఏంటన్న పేరు మర్చిపోయాను.
<laughs> జ్ఞానమింగ.
అయ్యయ్యో! వేరే ఇదిగో ఏదో ఏబిసిడీలు కొట్టుకుంటున్నా వేరే కంప్యూటర్లో కూర్చుని. ఏమిటి వీళ్ళు హిందువులు కదా వీళ్ళు?
ఓకే. సంత్
కాదు కాదు, కబీర్ పందీలు హిందువులు కాదు.
రామాయణాన్ని చెప్పిన వాళ్ళు హిందువులు కాకపోవడం ఏంది నాకు అర్థం. రామాయణం చెప్పాడు కదా అంటే నేను.
ఇన్ఫాక్ట్ చెప్తే
రామాయణం చెప్పిన వాడు హిందువు కాకుండా ఎందుకుంటారండి?
రామాయణం పందనిలు, ఇప్పుడు రామాయణం పందనీళ్ళు చెప్తాడు, సాంబశివరావు చెప్తాడు, వాళ్ళు హిందువులు అయిపోతారండి.
అది కూడా కరెక్టే కదండీ.
అలా అందుకే సహనావతి గారు ఉండాలని చెప్పి.
వినేవాడు ఎడ్డి గొర్రె అయితే పందులన్నీ పురాణాలు చెప్తాయి. అండ్ ఇన్ఫాక్ట్ సిద్ధి గారు
చెప్పండి అయ్యా.
స్టార్ట్ చేసే ముందు మీకు ఒక క్వశ్చన్. మీరు సాయిబాబా సినిమా చూశారు కదా?
తెలుగా, హిందీయా, తమిళ, ఇంగ్లీషా, లేకపోతే కన్నడనా?
తెలుగు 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 తెలుగు.
బ్రహ్మాండంగా చూశాను, చెప్పండి.
దాంట్లో పోలీసు వాడు వచ్చి మీదే మతం అంటాడు. అప్పుడు ఏం చెప్తాడు బాబా?
గుర్తొచ్చేసింది. ఆ మతమేనా ఈ మతమేనా?
ఇది గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడదాం. అలాగే జనాలకు కూడా ఇదే మతం చెప్పండి ఒకసారి, బాబాదే మతం.
అయితే నే నే- నేను ఇది చూపిస్తా. ఈ బుక్ ఫ్రంట్ పేజ్ చూపియాలన్నా నేను, మీరు చూపిస్తారా ఫ్రంట్ పేజ్?
మీరే చూపించండి ఫస్ట్. చూపించడానికి ఏముంది ఇంట్లో? నాన్నేదో రామాయణం చదువుకుందాం రమ్మంటే వచ్చాను, ఏదో పుస్తకం దొరికింది చదువుకుందాం అని చెప్పి. మీరేం చూపిస్తే అదే కా- కానిద్దాం అలాగా.
అంటే రామాయణం సంగతి ఓకే, బట్ ఫస్ట్ దీన్ని మనం ఇది చూపిద్దాం. ఆ ఫ్రంట్ లేయర్ నేను చూపిస్తాను, తర్వాత మీరు మిగతాది షేర్ చేస్తారా మరి లేకపోతే నన్నే ఇక్కడ షేర్ చేసి పెట్టమంటారా? That's up to you.
మీరు ఎట్టంటే అట్టగే.
ఫుల్ స్క్రీన్లో కనిపిస్తుంది కదండి.
ఓం శ్రీ పూర్ణ పరమాత్మనే నమః. ఈ దేవుడి పేరు ఏంటి చెప్పండి, దండం పెట్టు.
ఓం లేదు, శ్రీ లేదు అక్కడ.
లేకపోతే యాడ్ చేసుకుందాం, సిగ్గేశారా మనకి.
మనకి సిగ్గిల్లియో. పూర్ణ పరమాత్మనే నమః అంట. Here enter the dragon జ్ఞాన గంగా. ఏది అదేదో సి- సినిమా అడ్వర్టైజ్మెంట్ చెప్పినట్టు సంత్ పాల్ గారు సమర్పించు జ్ఞానగంగా జ్ఞానగంగా జ్ఞానగంగా.
అన్న నాకేంటన్నా నాకేంటన్నా నీ జ్ఞానం మింగ అన్నట్టు వినిపిస్తుంది.
జ్ఞానమింగ జ్ఞానమింగ జ్ఞానమింగ. ఓరి
ఇది ఈ బొమ్మ, ఇది ఎంత బాగుంది చూడండి. ఇలాంటి బొమ్మలు కావాలి మనకి.
ఇదే ఇది నేను చూడలే.
ఇదేంది ఇదే?
సిద్ధి గారు, సిద్ధి గారు
ఆ మూడు బాగుంది. ఆ, చెప్పండి
నాది జెన్యున్ క్వశ్చన్ అండి.
అడగండి.
దీన్ని ఎలా చదువుతారు సార్? ఇప్పుడు మామూలుగా ఉంటే ఓం అంటారు.
నంబర్ మూడు, నెంబర్ మూడు కనపడుతుందా?
ఆ, మూ
ఓ పొడుక్కర కనపడుతుందా? ఓ అడ్డకర కనపడుతుందా?
కా- అదే అదే ఆ, అంటే త్రిత్వం.
ఆ, కాదు, దాని అర్థం మూడు మేకులు కొట్టించుకున్నటువంటి సిలువ గురించి మాట్లాడుతోంది అని చెప్తోంది అనమాట ఇక్కడ.
అవును.
మూడు మేకలే.
కాదు సార్, పక్కన చూడండి, గర్భస్థ శిశువు బొమ్మ కూడా ఉందండి. మొత్తం కలిపి మూత్రపిండం అవుతుంది.
అంటే మూత్రపిండాన్ని మొక్కలుగా చేసి పక్కన పెట్టేశాడంటారా?
గర్భస్థ శిశువు. ఆ! అవును. కరెక్టే కదా! భలే కనిపెట్టావు ధర్మశాస్త్ర.
Kidney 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 touching book ఇది.
ఓహ్! That's so
దీన్ని చూసి హృదయ
ferocious.
మీ గుండెను గోకుతుంది, మీ
కాలేయానికి ఇన్స్పైర్ అయి ఉంటారు వీళ్ళు.
<clears throat> ఇక్కడ వీళ్ళు
గుండెను గోకుతుంది, మీ కాలేయాన్ని కదిలిస్తుంది, మీ కిడ్నీని తాకుతుంది.
ప్రచార ప్రసార సమితి సతలోక ఆశ్రమం.
ఇన్సూరెన్స్ గ్యారంటీ.
సత్యలోకం అయ్యుంటది.
సత్తు సత్తు.
హిసార్ టోహానా రోడ్.
సినిమాలో మీకు తమ్ముడు సినిమా గుర్తుంటే కేక్ కట్ చేసేటువంటి టైంలో ఓ ఉత్తరం ఉంటుంది గుర్తుందా?
ఓకే.
పుస్తకం మొత్తం ఆ ఉత్తరమే ఉంటుంది.
ఉమ్, మీ- మీకు గోచి కొని పెడతాను.
తాయారు అంటే <laughs> తయారై ఉంటుంది. ఓకే. వెళ్ళిపోదామా సబ్జెక్ట్‌లోకి? అన్న పేజ్ నంబర్ ఎంత ఎళ్ళమంటారు? కంట్రోల్ ఎఫ్ మాడి వన్ జీరో ఫైవా?
ఈ పేజీ ఆ పేజీ అని లేదు, ఏ పేజీ చూసినా దరిద్రమే కనబడుతుంది మనకి. మీరు అడిగారు కాబట్టి
బట్ నాకు ఇందులో రామాయణం గురించి మీరు చెప్తానన్నారు కాబట్టి నేను రామాయణమే కావాలి.
నూట ముప్పై ఏడు, ఒకటి మూడు ఏడు, నూట ముప్పై ఏడు.
ఒకటి మూడు ఏడు జ్ఞానం ఇంగ ఆహ్, జ్ఞానం ఇంగ ఆహ్, మహాపురుషులకి ఇదేనా?
దీన్ని మీరు నూట అరవై ఒకటిలో ఉన్నారు, మీకు అర్థం కావట్లా.
ఓహ్!
మీరు ఆ పేజ్ దగ్గర వెళ్ళకూడదు. సెర్చ్లో పైన నూట అరవై ఒకటి ఉంది కదా, దాన్ని నూట ముప్పై ఏడు కొట్టు.
ఓహో! ఇక్కడ కొట్టాలా? ఓకే. నూ నూట ముప్పై ఏడు. ఓకే. ఇక మీరును ధర్మశాస్త్ర ఇద్దరూ కలిసి నాకు ఈ రామాయణాన్ని అర్థం అర్థం అయ్యేలా చెప్తారని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను.
ఈ రామాయణాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనసు ఉండాలి. ఇది ఇది ఒక రిధంగా ఉంటుంది.
ఓహ్! ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసే వాళ్ళకి ముందు వాంతులు విరోచనాలు ఖచ్చితంగా అవుతాయి, దీంట్లో మొహమాటం ఏం లేదు.
హ్మ్.
దరిద్రులు చాలా మందే ఉంటారు, కానీ వీడు మాత్రం నిష్ట దరిద్రుడు, ఇంకా పనికిమాలిన సన్నాసి, ఇంకెలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు.
హ్మ్.
సహనావతి గారు మీరు చదువుతారా, నన్ను చదవమంటారా?
ఒక్క మాటలో చెప్ నేను స్టార్ట్ చేస్తాను సార్.
త్రేతాయుగంలో కబీర్ దేవ్ గారు ముని కబీర్ దేవ్ గారు మునీంద్ర నామముతో ప్రకటితమవటం, నల్ మరియు నీల్ని శరణులోకి తీసుకొనుట. త్రేతాయుగంలో స్వయంభూ కబీర్ దేవ్ రూపాంతరమయ్యి మునీంద్ర ఋషి కల పేరుతో వచ్చి ఆ నల్ అనగా అనల్ అనగా నల్ మరియు నీల్ అనగా నీల్ ఇద్దరు ఒకరికొకరు బంధువులు. మాతా పితాల దేహాంతం అయి ఉండెను. నల్ మరియు నీల్ ఇద్దరు శారీరక మరియు మానసిక రోగాలతో చాలా పీడితులై ఉండిరి. సర్వ
నెమ్మది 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 నెమ్మదిగా ఈయన పేస్ తిప్పేసాడు ఈయన. మీ వాయిస్ కొంచెం ఎక్కడో ఇబ్బంది పెడుతున్నట్లేదు అభిమన్యు గారు, మీకు బాగానే ఉందా?
అయ్యో,
మన ధర్మశాస్త్ర గారిది
ఈ హెడ్సెట్ బాగాలేదనుకుంటా సిద్ధి గారు,
లేదు, నాకు ఇబ్బంది పెడుతున్నట్టుగానే ఉంది.
మీరు చదివేస్తారా?
ఓకే, నేను
హెడ్సెట్ బాగాలేదు నాది, అందుకని ఈరోజు కొంచెం మార్చుకొని
కొడుతుంది, తేడా
నూట ముప్పై నాలుగు,
చదివేస్తాను.
కొడుతుంది, బట్ పర్లా.
నూట ముప్పై మూడు నుంచి నూట ముప్పై ఏడు ఏంటిది? ఆ! ఏటంటాను నేను?
ఒకటి మూడు ఏడు నూట ముప్పై ఏడు
ఆ! నల్ మరియు నీల్. ఓకే.
నేను వేసుకుంటా ఉన్నాండి. త్రేతాయుగంలో కబీర్ సాహెబ్ గారు మునీంద్ర నామంతో ప్రకటితమవడం, నల్ మరియు నీల్ని శరణులోకి తీసుకోవడం. త్రేతాయుగంలో, త్రేతాయుగానికి వెళ్తున్నాం మనం. స్వయంభూ, స్వయంగా ప్రకటితమయ్యేటువంటి కబీర్ దేవ్ అంటే కబీర్ పరమేశ్వరుడు రూపాంతరం అయ్యి మునీంద్ర ఋషి కల పేరుతో వచ్చారు. అనల్ అంటే నల్ మరియు అనిలు. అనిల్ అంటే మన ఈ అనిల్ కాదనమాట, ఎవడు మన బండ నీళ్ళు కాదు, ఇంకో అనిల్. వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు బంధువులు. మాతాపితల దేహాంతం అయ్యి ఉండెను. నల్లు మరియు నీళ్ళు ఇద్దరూ కూడా శారీరక మానసిక రోగాలతో చాలా పీడితులై ఉన్నారు. ఇంకా చెప్పాలంటే కనుక మనసంతా కూడా చాలా కష్టంగా ఉంది. ఒళ్ళంతా కూడా ఓ రకంగా చెప్పాలంటే తలనొప్పి, కాళ్ళు నొప్పులు, ఆ నొప్పి ఈ నొప్పితో ఉన్నారు. సర్వ ఋషి మరియు సంతులతోటి కష్టాన్ని నివారించమని చెప్పి ప్రార్థనలు చేసి ఉన్నారు. ఎవరు? నల్లు నీళ్లు అంటే మన అనిల్ అనమాట. సర్వసంతులు ఇది మీ యొక్క ప్రారబ్ధ పాప కర్మ యొక్క దండన, దీన్ని మీరు అనుభవించాల్సిందే అని చెప్పారు. దీనికి ఎలాంటి పరిష్కారం లేదని చెప్పారు. ఇద్దరు మిత్రులు జీవి ఇద్దరు మిత్రులు కూడా జీవితంలో నిరాశ చెంది మృత్యువు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చచ్చిపోదామని చూస్తున్నారు. శారీరకంగా శ్రమ, మానసికంగా శ్రమ. ఇలాంటప్పుడు అయితే కనుక ఏ కెరస్తనేవాడు వస్తే మనసు మనసు మార్పిడి చేస్తాడు, చక్కగా మతం మార్చేస్తాడు. కానీ ఇక్కడ జరిగేది వేరు. ఓ రోజు ఇద్దరికీ కూడా మునీంద్ర నామంతో ప్రకటిత పూర్ణ పరమాత్మ యొక్క సత్సంగాన్ని వినడానికి అవకాశం వచ్చింది.
సత్సంగం అయిన తర్వాత ఇద్దరూ కూడా పరమేశ్వర్ కబీర్దేవ్ వల్దు మునీంద్ర వల్దు మునీంద్ర ఋషి గారి పాదాల్ని తాకారు. వెంటనే ఆ పరమేశ్వర్ మునీంద్ర గారు తల మీద చెయ్యి పెట్టగానే ఇద్దరి యొక్క అసాధ్య రోగాలు కూడా ఛూ మంత్రంలాగా అయిపోయాయి. ఈ ఛూ మంత్రం అంటే మీకు శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమా ఆటోమేటిక్ మీకు గుర్తు రావాలి, అది దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అంటే
బోలో యసు యసు బోలో యసు యసు బోలో యసు యసు.
ఛూ మంత్రం
వాళ్ళు కాదా సార్?
వాళ్ళు వేలు కాదు, ఇది వేరే, ఈ రథం వేరు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అసలు ఒక కొత్త లోకంలోకి వెళ్తాం మనం కాసేపట్లో. ఇప్పుడు ఈ నల్లు నీళ్లు కూడా వాళ్ళకి ఒంటి మీద రోగాలు ఉన్నాయి. మన గురువుగా మన దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చి నెత్తి మీద చేపెట్టాడు, నల్లుకి నీళ్ళకి కూడా ఆరోగ్యవంతులు అయిపోయారు. ఈ అద్భుతాన్ని చమత్కారాన్ని చూసి ప్రభు యొక్క చరణాల మీద పడి చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయారు. వాళ్ళు అనుకున్నారు, ఈరోజు మాకు ప్రభువు లభించారు, ఎవరిదైతే మాకు నిరీక్షణ ఉండింది అని చెప్పి అన్నారు. మరియు ప్రభావితులై ఆయన నుండి నామాన్ని తీసుకుని ఉన్నారు. మరియు మునీంద్ర సాహెబ్ గారితో పాటే సేవ చేస్తూ ఉన్నారు. మొదట్లో సంతుల యొక్క సమావేశం నీటికి ప్రాముఖ్యతను ఇచ్చి నదుల దగ్గర జరుగుతూ ఉండేది. ఈ సంతులంతా కూడా ఓ నీటి దగ్గర కూర్చునేవాళ్ళు అనమాట.
ఓ ఆహా! ఈ శంభులు తపేలాలేందిది?
కుమ్
ఓహో! మీరు ఇంకా అక్కడి దాకా రాలేదా?
సంతులన్న సంతులన్న సంతులు.
లేదు.
మీరు చదివేస్తారు, ముందర వెళ్ళిపోకూడదు, అలాగా వ్రతమెటికి వెళ్ళాలి.
ఇదే.
అందుకే ఇప్పటిదాకా సినిమా ఏంటంటే
ఆ! ఓకే. ఓకే. మీరెక్కడున్నారు? ఒకరోజు ఆ ఇద్దరికి మునీంద్ర నామంతో ప్రకటిత పూర్ణ పరమాత్మ
యొక్క సత్సంగం వినడానికి అవకాశం ప్రాప్తించింది.
ప్రాప్తించింది.
సత్సంగం అయిన తర్వాత ఇద్దరూ కూడా పరమేశ్వర్ కబీర్దేవ్ వల్దు మునీంద్ర ఋషి గారి యొక్క పాదాల్ని తాకారు. మరియు పరమేశ్వర్ మునీంద్ర గారు వచ్చి తల మీద చెయ్యి పెట్టి ఉన్నారు. ఇద్దరి అసాధ్య రోగాలు కూడా చూమంత్రం అయిపోయినాయి. అంటే ఇద్దరు అయిపోయినాయి.
అయిపోయినాయా?
ఇద్దరు నిల్ మరియు నల్ ఇద్దరు కూడా ఆరోగ్యవంతులైనారు. ఈ అద్భుతాన్ని చమత్కారాన్ని చూసి ఆ ప్రభు యొక్క చరణాల మీద పడి చాలాసేపు ఏడుస్తూ ఉండినారు. మరియు ఈ రోజు మాకు
ఎందుకలా? రోగాలు తగ్గిపోయినాయి కదా!
తోబా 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 తోబా.
ఇంకేం రోగం పుట్టింది?
అరే రోగం తగ్గిపోయిందంటే మరి మ్యాజిక్ చేసాడంటే కాళ్ళు పెట్టుకుని దేవుణ్ణి చేయాలి కదా.
ఏదిది త్రేతాయుగంలో?
ఆ ఎందుకు ఉండదు, ప్రతి చోట
ఉమ్.
అయ్యా!
త్రేతాయుగం.
మిత్రులైన ప్రేక్షకులు మీరొకటి జాగ్రత్తగా గమనించాలి. ఇదంతా జరుగుతున్నది నిన్న మొన్న కాదు. ఇది జరుగుతుంది త్రేతాయుగంలో.
కరెక్ట్, మీకు అర్థం అయిపోయింది. ఓకే, మొత్తానికి వాళ్ళిద్దరికీ కూడా రోగాలు తగ్గిపోయినాయి. పక్కకి వెళ్ళినారు, కూర్చున్నారు. ఈ అద్భుత చమత్కారాన్ని చూసి ప్రభు యొక్క చరణాల మీద పడి చాలాసేపు ఏడుస్తూ ఉన్నారు. ఈ రోజు మాకు ప్రభు లభించారు, ఎవరిదైతే మాకు నిరీక్షణ ఉండింది అని అన్నారు. మరియు ప్రభావితులే ఆయన నుండి నామాన్ని తీసుకుని ఉన్నారు. మరియు మునీంద్ర సాహెబ్ గారితో పాటే సేవ చేస్తూ ఉన్నారు. ఈ సేవ చేసేటువంటి ఈ నలుడు నీలుడు సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళకి రోగాలు తగ్గిపోయి త్రేతాయుగంలో ఇప్పుడు మన మునీంద్ర సాహెబ్ దగ్గర పడున్నారు వాళ్ళిద్దరు కూడా.
నల్లు నీళ్లు రెండు
అంటే ఈ లెక్క ప్రకారము మన బైబులు ఇయన్నీ ఏం పనికిరావు. మన పాస్టర్‌లేం పనికిరారు. ఫస్ట్ మ్యాన్ స్వస్థత.
అంతకు మించి, అంతకు మించి స్వస్థతకు మించి ఉంటుంది.
ఓహ్!
కంగారు బేడ. నల్లు మరియు
ఇంతకి ఇంతకి అధ్యక్ష అధ్యక్ష ఈ నల్, నీల్ రామాయణంలో నలుడు, నీలుడేనా?
ఆ! ఆ ముక్క మీరు కథ అయిన తర్వాత చెప్పాలి. ఒకవేళ రాముడు వస్తే సినిమాలోకి రాముడు రావాలి కదా, మరి నల్లు నీళ్ళు అయితే
ఆ!
ఎక్కడొస్తారో తెలిస్తేనే కదా మనకు వెళ్తుంది. వెళ్దాం.
ఓకే. ఓకే.
ఏది? ఈ నలుడు నీలుడు ఏం చేసేవాళ్ళు అంటే జాగ్రత్తగాను ఆ సంతులందరూ ఎక్కడైతే కూర్చుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ కూడా మీటింగ్స్ పెట్టుకుని వాళ్ళ సభలు చేసుకునేటప్పుడు ఏ చెరువు దగ్గర నది దగ్గర కూర్చుని చేసుకునేవాళ్ళు. ఈ నల్లు నీళ్లు రెండూ కూడా చాలా ప్రభు ప్రేమి మరియు అమాయకపు ఆత్మలు. పరమాత్మ యందు చాలా శ్రద్ధ కలిగి ఉండేవారు. సేవ చాలా చేసేవారు.
హుహు.
సిద్ధి గారు, సిద్ధి గారు పొద్దున్నే చెంబు పట్టుకొని వెళ్ళటం కూడా సంతుల మీటింగే అండి.
సమా ఆ! చెప్పండి.
అదే కదా! నేను అప్పుడు అప్పటి నుంచి అదే అడుగుతున్నా. ఈ చెంబులు, చప్పేర్లలు ఇవన్నీ ఏంటివి? నల్ల నీళ్ళు ఇయన్నీ ఏంటివి? నల్ల నీళ్ళు అంటే I mean I I am confused bit confused man.
నేను దీంట్లో కన్ఫ్యూజ్ అవడానికి లేదు. పొరపాటున ఈ వీడియోని ఇక్కడి నుంచి చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే, అనగనగా ఒక నలుడు ఓ నీలుడు, వాళ్ళకి ఒంట్లో బాలేదు, మానసికంగా శ్రమ, శారీరకంగా శ్రమ. వాళ్ళిద్దరూ వెళ్ళి అనుకోకుండా మన ఇప్పుడు ఈ పుస్తకంలో దేవుడి దగ్గరికి వెళ్ళారు కాసేపు. వెంటనే ఆయన వచ్చి నెత్తి మీద చేయి పెట్టాడు. వీళ్ళ రోగాలు తగ్గిపోయాయి. రోగాలు తగ్గిపోతే ఈ నలుడు నీలుడు ఏం చేస్తున్నారంటే అక్కడికి వచ్చేటువంటి సంతులు, సంతులు అంటే కనుక ఓ రకంగా వాళ్ళు ఏమనొచ్చండి మనకి సాధువుల్లా ఉంటారన్నమాట.
సంతులు సాధువులు, సాధువులు.
ఆ సాధువులందరూ కూర్చుని ఓ నది దగ్గర ఓ చెరువు దగ్గర మీటింగ్ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఈ నలుడు నీలుడు ఏం చేసేవాళ్ళు అంటే ఈ సోకాల్డ్ సాధువులు ఎవరైతే వచ్చారో వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ బట్టలు పిండేవాళ్ళు.
ఓకే.
అంటే బట్టలంటే వేసుకున్నటువంటి బట్టలు కాదు, ఇప్పేసిన బట్టలు పిండేవాళ్ళు.
గురువు మాట్లాడే మన ఎవరు ఆయన పేరు ఏదో అంటే శివశంకర.
వెనకమాల నుంచి ఏవో సౌండ్లు కొడుతూ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త.
కాదు. కాదు. అది నేను ఒళ్ళు కొవ్వు అనుకున్నాను. కానీ ఒళ్ళు కొవ్వు రికార్డింగ్ కాదది.
ఓ వారి యొక్క బట్టలు పిండేవారు. సమాగమనం యందు రోగులు మరియు వృద్ధులు మరియు వికలాంగులైనటువంటి భక్తజనులు వచ్చేవారు. ఆ వచ్చినటువంటి వాళ్ళకి బట్టలు పిండారు, బొల్లు కడిగారు, వాళ్ళ చెంబులు గ్లాసులు కూడా కడిగేవాళ్ళు. కానీ వాళ్ళు చాలా అమాయకులు. బట్టలు పిండేటప్పుడు సత్సంగంలో చెప్పబడినటువంటి ప్రభు యొక్క కథల గురించి చర్చించుకునేవారు. వారిద్దరూ కూడా ప్రభు చర్చ యందు పూర్తిగా లీనమయ్యారు.
మరియు వస్తువులన్నీ కూడా ఒడ్డు దగ్గర ఉన్నటువంటి నీటిలో మునిగిపోయాయి. ఆ విషయం వాళ్ళకి తెలియకుండా ఉండేది. ఎవరైనా నాలుగు వస్తువులు తీసుకుపోతే రెండు వస్తువులు తిరిగి ఇచ్చేవాళ్ళు. భక్తజనులు అనేవారు, భాయ్ మీరు సేవ చాలా బాగా చేస్తారు, కానీ మా పని మాత్రం చెడగొడతారు భాయ్ అని చెప్పి అనేవారు.
హల్ హలో బాయ్, హలో బాయ్, అది భాయ్ కాదు, బాయి భాయి.
ఆ! ఓకే భాయి అని చెప్పి అనేవాళ్ళు.
హ్మ్.
ఈ ఇప్పుడు
ఇదే సిద్ధు గారు, ఇదే కాలాంతరంలో బాబా అయింది.
చెప్పండి.
ఆ తర్వాతే అది బాబాగా మారింది.
బట్టలు ఉతుక్కునే వాళ్ళు పేగులు ఉతుక్కోవటం మొదలు పెట్టారు.
ఆ తర్వాత అది కింద నుంచి ఓ రావడం మొదలుపెట్టింది.
కరెక్ట్. ఇప్పుడు యాక్చువల్లీ ఇది ఇరవై నిమిషాలు అయిపోతుంది. ఇంకా మనకి శ్రీరామచంద్రుడు రాలేదు. ఒకవేళ రాముడు వస్తే ఈ కథ ఎక్కడికి వెళ్తుందో, రామాయణంలోకి ఎక్కడికి వెళ్తుందో నాకు అర్థం కావట్లే. బట్ ఇంకొక నిమిషం చదువుదాం.
చదవండి.
ఎవరైనా కూడా నాలుగు వస్తువులు తీసుకెళ్తే రెండు తిరిగి ఇచ్చేవారు. భక్తజనులు అనేవారు, భాయ్ మీరు సేవ చాలా బాగా చేస్తారు, కానీ మా విలువైన పని చాలా చెడగొడతా ఉన్నారు. ఈ కోల్పోయిన వస్తువుల్ని మేము ఎక్కడి నుంచి తీసుకురమ్మంటారు? మీరు మా యొక్క సేవ చేయడం ఆపేయండి, మా సేవ మేమే చేసుకుంటాం. అప్పుడు నల్లు నీళ్లు కూర్చుని ఏడుస్తా ఉన్నారు. మా సేవని వద్దనమ్మ అలాగే ఏడుస్తున్నారు. ఇంకెప్పుడు అలా చేయమనేవారు. కానీ మళ్ళా అదే పని చేసేవాడు. మళ్ళీ ప్రభు యొక్క చర్చ మొదలు పెట్టేవారు. మళ్ళీ వస్తువులన్నీ నీళ్ళలో మునిగి ఆ!
సార్ నా నాకెందుకు ఇది పెళ్లి సందడి సినిమాలాగా ఎందుకు అనిపిస్తుందండి?
నాకు కూడా అలాగే అనిపిస్తుంది సీనా.
కాఫీలు తాగారా, టిఫిన్లు తిన్నారా అని చెంబులు ప్లేట్లు ఎత్తకెళ్తారు కదా వాళ్ళు.
అక్కడ ఉన్నది నలుడు నీలుడు అండి.
ఏంటో
మీకు అర్థం కావట్లే. ఇప్పుడు రాముడు వస్తాడు సినిమాలోకి.
రాముడు వచ్చాడంటే నేను చచ్చానే.
చూద్దాం చూద్దాం.
వర్షం సినిమాలో క్లైమాక్స్ లాగా కరెంట్ పోయిందేంటి, రాముడు వచ్చాడేమో. ఓకే
ఇలాంటి వాళ్ళు ఏమనాలో కూడా నాకు తెలియదు. ఒక్కసారి చదువుతున్నాడు.
సరే, మనం అయితే ఓ పని చేద్దామండి.
ఆ!
మన వాళ్ళని చక్కగా నవ్వించుకోసాగడానికి వీటిని ఎపిసోడ్ల రూపంలో మనం చేసుకుంటూ వెళ్దాం. ఇవాళకి ఎపిసోడ్ ఇక్కడితో ఆపుదాం. సో మనం ప్రేక్షకుల్ని అడుగుదాం.
రాముడు ఎంట్రీ, రాముడు ఎంట్రీ తాపుదాం. అభి అన్న రాముడు ఎంట్రీ తాపుదాం.
ఓ అయితే ఓకే, మీరు ముందు కానివ్వండి జాన్.
క్లిఫ్ హ్యాంగర్, మంచి క్లిఫ్ హ్యాంగర్ దగ్గర ఆపుదాం.
ఈ అవకాశం మీరు తీసుకోండి. మీరు కంటిన్యూ చేయండి సాయినాథ్ గారు. కథ ఇక్కడ నుంచి బాగుంటది. చదవండి, మీరు చదవండి.
వినిపిస్తుందా సార్ సరిగ్గానా?
మంచిగా వినిపిస్తుంది.
బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు.
ఓకే.
భక్తజనులు ఋషిమునీంద్ర గారితో ప్రార్థన చేసిరి, కృపతో ఈ నీల్ మరియు నల్కి నచ్చ చెప్పండి అని. ఈ ఇద్దరు వినిపించుకోరు. వద్దంటే ఏడవటం ప్రారంభిస్తారు. మా యొక్క సగం వస్తువులని కూడా తిరిగి తీసుకురారు. వీరు నది ఒడ్డున సత్సంగంలో వినిన భగవంతుడి గురించి చర్చయందు లీనమవుతారు మరియు వస్తువులు మునిగిపోతాయి. మునీంద్ర సాహెబ్ గారు ఒకటికి రెండు సార్లు వారికి నచ్చ చెప్పిరి. వారు ఏడవటం మొదలుపెట్టినారు. సాహెబ్, మా సేవని దూరం చేయకండి అని. సతగురువు, అక్కడ సతగురువు అని ఉంది.
సతగురా?
స అక్కడ అదే ఉంది.
ఆడెవడు?
సతగురు మునీంద్ర సాహెబ్ అన్నారు, ఆడేదంటే అదే చదవాలన్న బుక్ బుక్
సద్గురు అయ్యుంటదిలే.
తమ్ముడు సినిమా గుర్తెచ్చుకోండి.
ముఖ్యం.
<chuckles> అది తమ్ముడు సినిమాని బాగా గుర్తు తెచ్చుకోండి.
సతగురు మునీంద్ర సాహెబ్ అన్నారు, కుమార, నల్ మరియు నీల్ చాలా సేవలు చేయండి. ఈ రోజు నుండి ఏ వస్తువైనా, అది చిన్న రాయి అయినా లోహం అయినా కూడా ఏది కూడా జలమయందు మునగదు అని మునీంద్ర సాహెబ్ గారు వారిని ఆశీర్వదించిరి. మీరు రామాయణం విని ఉన్నారు.
చిరి చిరి.
ఇక్కడితో ఆపుదాం. ఆపుదాం, ఆపుదాం చెప్దాం ఒకసారి ఇక్కడ.
ఏ ఏ ఇదేంది రామాయణం ఇప్పటిదాకా చెప్పింది రామాయణమా?
మరి కాదేంటి?
కాదు, ఇప్పటి నుంచి మొదలవుతుంది.
ఆ! అది కూడా రామాయణంలో పార్ట్. వాల్మీకి చెప్పని రామాయణం.
<coughs>
గిన్నెలు కడుక్కునే రామాయణం ఇది.
కాదు కాదు, ఈ సిద్ధి గారు సిద్ధి గారు ఉంచండి, ఒక్క పారాగ్రాఫ్ చదివి ఆపేద్దాం.
ఆపేయండి. ఆ!
ఓకే.
ఓకే.
కంటిన్యూ.
చదివేయండి.
మీరు రామాయణం విని ఉన్నారు. ఒక సమయం నాటి విషయం ఇది. సీతాదేవిని రావణాసురుడు అపహరిస్తాడు. భగవాన్ రాముడికి కొంచెం కూడా తెలియజాలదు సీతాదేవిని ఎవరు తీసుకెళ్లారని.
ఆ!
శ్రీరామచంద్రుడు అటు ఇటు వెతుకుతారు. హనుమంతుడు వెతికి చెబుతాడు సీతామాత లంకాపతి రావణ్ యొక్క ఆధీనంలో ఉంది అని. తెలిసిన తర్వాత శ్రీరాముడు రావణుడి వద్దకు శాంతి దూతాన్ని పంపిస్తాడు మరియు సీతాదేవిని తిరిగి ఇవ్వమని ప్రార్థిస్తాడు ప్రార్థిస్తాడు దొమ్మరు నా కొడక వద్దులేండి. కానీ రావణాసురుడు వినిపించుకోడు. యుద్ధానికి సిద్ధమైనారు. అప్పుడు సమస్య వచ్చింది, ఈ సముద్రాన్ని దాటడం ఎలా అని. మరి ఎలా దాటాలో తెలియాలంటే అదే అదే మరి ఎలా దాటాలో తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ మీరు చూసి తీరాలి.
అయిపోండి ఎక్కడితో వద్దు వద్దు ఇక ఇంకో ఎపిసోడ్కి వెళ్ళాల్సింది ఇంకా.
ఇప్పటిదాకా మీరు విన్నది రామాయణం. అది రామాయణం ఎలా ఉంటుంది అంటే, మీరు ఎప్పుడూ వినకూడరు. ఛీఛీ! వినాలి అనుకోరు. అలా ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో ముగిస్తున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దాం. ఈ ఎపిసోడ్‌లు మళ్ళీ మళ్ళీ కావాలంటే మీరు మళ్ళీ మళ్ళీ షేర్ చేయండి. అప్పటిదాకా మాది ఉంటది. అమృతా సిద్ధి గారు మీది చెప్పండి.
ఏంది చెప్పేది? ఇలాంటి పనికిమాలిన సన్నాసులు ఒకళ్ళు ఇద్దరు కాదు. ఎంతమంది దరిద్రులున్నారో అన్ని పుస్తకాల్ని కూడా మీకు చెప్పడం మర్చిపోయా కదా! ఈ జ్ఞానగంగ అనేటువంటి ఈ దరిద్రుడు ఎవరైతే ఉన్నాడో ఇక్కడ ఈ పుస్తకాలు రాసిన వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు కదా!
ఫ్రీగా.
ఒక్కొక్క పుస్తకాన్ని ప్రింట్ చేయడానికి ఎంత కాదనుకున్నా కూడా మినిమమ్ మూడు వందల నుంచి నాలుగు వందలు ఉంటుంది. ఈ క్లారిటీ మీరు చూస్తే ఇందాక సైట్ చూపించారు కదా మీరు, జ్ఞానగంగ అని చెప్పి సైట్ ఒకటి ఉంటుంది.
అవును. అవును. ఉంది.
దాంట్లోకెళ్తే ఎంత ఫండింగ్ లేకపోతే ఇలాంటి పనికిమాలిన పుస్తకాలు రాసి, ఇక్కడ దేంట్లో రాసాడు వాడు? ఒకటొచ్చేసి ఆహ్, చాలా లాంగ్వేజ్‌లో పెట్టాడు. ఇందాక చూసిన దాంట్లో ఇంగ్లీష్
నేను చెప్తాను. నేను చెప్తాను. ఇదిగోండి. ఇంగ్లీషు, హిందీ, ఒరియా, కన్నడ, ఉర్దూ, బెంగాలీ, మరాఠీ, అస్సామీ, తెలుగు, ఇదేందిది?
ఆ!
వరల్డ్ ఇది ఈ భాష నాకు తెలీదు ఏందో మరిది. ఆ! అదో అక్కడితో ఆగిపోయిందనుకున్నా.
ఉర్దూ కూడా ఉంది.
కాదు కాదు బాబాయ్.
ఆ!
దేశంలో ఎన్ని భాషలున్నాయి అన్ని భాషల్లో రాసాడు ఈ దరిద్రుడు.
రాయడం పక్కన పెట్టి అన్ని ప్రింట్లు తీశారు ఫస్ట్. అన్ని కూడా హార్డ్ కాపీస్ ఉన్నాయి ఫస్ట్ బయట.
ఆ! సూపరు. అమ్మ దీనమ్మ!
అన్ని భాషల్లో తన్నించుకున్నారన్న.
అవన్నీ కూడా
ఆ!
మీరు తన్నించుకోవడం ఉన్నారు. నేనెక్కడ భయపెడతా అంటే, ఈ ఎంత ఫండింగ్ లేకపోతే ఇంత పని చే ఎంత పని చేయగలుగుతారు ఆళ్ళు.
అయ్యా! కాదండి.
ప్రతి
స్పానిష్‌లో కూడా ఉందిది.
హ్మ్.
స్పానిషు, నేపాలీ, అస్సామీ ఓకే. మన దేశము. ఉర్దూ ఓకే. పంజాబీ, గుజరాతీ, మరాఠీ ఇంక ఏ భాషను వదిలిర్రీళ్ళు? స్పానిష్ అంటే ఇంక మజాకా ఇది? ఓకే.
ఇంకా నెక్స్ట్ మిగిలింది దైవ భాష, బాబారా రండి బ్రాంది.
అదే గదా! బ్రాండీ భాష. సో, ఇది ఎపిసోడ్స్‌ని మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరైనా ఈ పుస్తకానికి ఆల్రెడీ అడిక్ట్ అయితున్నట్టయితే మన ఎపిసోడ్స్‌ని సజెస్ట్ చేయండి. మాకు సమయం దొరికినప్పుడల్లా ఈ పుస్తకంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ హైలైట్స్ అంటే ఏవైతే జనాలకి బాగా ఆహ్, ఏమంటారు అట్రాక్ట్ చేస్తున్నాయో ఆ పాయింట్స్‌ని తీసుకొచ్చి మీ ముందు పెడతాం. సో that at least ఈ మత్తు వదిలిపెట్టి బయటపడతారని ఒక చిన్న ఆశ. సో ఇప్పటికి సెలవు ఇవ్వండి. నెక్స్ట్ ఎపిసోడ్‌లో మళ్ళీ మనము ఈ రామాయణంలో ఆ సముద్రం సముద్రం మీద బ్రిడ్జ్ ఎట్లా కట్టిర్రో మనకు తెలుసు. మరి ఈ బుక్‌లో బ్రిడ్జ్ ఎట్లా కట్టిర్రో మనం కూడా తెలుసుకోవాలి కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్ దాకా వెయిట్ చేయండి. అప్పటిదాకా అందరికీ నమస్తే. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్.